హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో ఆది బ్లౌజ్తోనే బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బ్లౌజ్ కటింగ్లో చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఈ వీడియోలో మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా బ్లౌజ్ పీస్ని ఇలా హోల్డింగ్ పైన వేసుకోవాలి. హోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్లో ఉండేలాగా వేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీ డౌట్ క్లియర్ చేస్తాను. కింది వైపున క్లాత్ సమానంగా ఉండాలంటే ముందుగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇటువైపున స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచు కుట్టు కోసం మార్క్ చేసుకోవాలి. కింది వైపున మార్కింగ్ చేసుకున్నది ఇప్పుడైనా కట్ చేసుకోవచ్చు, బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడైనా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్లౌజ్ మార్కింగ్ చేసుకుందాం. బ్లౌజ్ని ఇలా డబల్ ఫోల్డింగ్ పైన వేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు మార్క్ చేసుకోవాలి. మనం కింది వైపున హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకున్నాం కదా కుట్టు కోసం, ఈ హాఫ్ ఇంచు వదిలిపెట్టి ఇక్కడ నుండి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా పై వైపున ఒక మార్కింగ్ చేసుకోవాలి, ఈ చివరన కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు మార్కింగ్స్ కలుపుకుంటూ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం కూడా మరొక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ డౌన్కి బ్యాక్ కప్ దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. దానికోసం మనం బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజు, ఈ బ్లౌజు షోల్డర్స్ రెండు ఇలా కలిపి పట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా పట్టుకున్న తర్వాత ఇక్కడ నెక్ వైపుకి ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలి స్టిఫ్గా. ఇది హై నెక్ అనమాట. నెక్ చిన్నగా ఉంది చూడండి, ఇది హై నెక్ బ్లౌజు. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి స్ట్రైట్గా. ఈ మార్కింగ్ దగ్గర నుండి స్ట్రైట్గా ఇలా పట్టుకోవాలి. కింద వైపున కుట్టు కోసం హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ చేసుకున్నది వదిలిపెట్టేసి ఇప్పుడు బ్యాక్ కప్పు కోసం ఒక మార్కింగ్ వేసుకోవాలి. కింది వైపున కుట్టు కోసం హాఫ్ ఇంచు వదిలిపెట్టేసేయాలి. ఇది నడుం పట్టు కుట్టు వేసుకోవడానికి అనమాట. ఇక్కడ నుండి పై వైపున ఇది నెక్ డౌన్. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు బ్యాక్ కప్పు నెక్ డౌన్ రెండు మార్కింగ్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు నడుం లూజు మార్కింగ్ చేసుకోవాలి. నడుం లూజు మార్కింగ్ కోసం ఇది బ్యాక్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్ని ఇలా హోల్డింగ్ వేసుకోవాలి. ఇలా హోల్డింగ్ దగ్గర నుండి ఇక్కడ కింది వైపున ఈ హాఫ్ ఇంచు కుట్టు కోసం తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచు వదిలిపెట్టేసి ఇక్కడ నుండి చూసుకోవాలి స్ట్రైట్గా. ఇప్పుడు నడుం లూజ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఈ బ్యాక్ సైడ్ దగ్గర వేసుకోవాలి ముందుగా. తర్వాత నడుం లూజ్ దగ్గర ఒక మార్కింగ్. తర్వాత ఈ డాట్ కుట్టు వేసుకోవడానికి ఒక 1 ఇంచు మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం 1.5 ఇంచు. చూడండి సైడ్ ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు కోసం మనం 1.5 ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం నేను టేప్తో ఏం తీసుకోను, మీకు తెలియడం కోసం ఇలా టేప్ పట్టి చూపిస్తున్నాను. ఇలా 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజు చంక రౌండ్ మార్కింగ్ వేసుకోవాలి కదా, దానికోసం మన ఆది బ్లౌజ్ వేసి మార్క్ చేసుకోవాలి. ఇంతకుముందు నెక్ డౌన్ మార్కింగ్ చేసేటప్పుడు చూడండి ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, నెక్కి హాఫ్కి ఇలా షోల్డర్స్ పట్టుకొని మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మార్కింగ్స్ రెండు ఇలా కలిసేలాగా పెట్టుకోవాలి. బ్లౌజ్ పైనది అలాగే బ్లౌజ్ పీస్ పైది రెండు ఇలా కలిసేలాగా పెట్టుకోవాలి. ముందుగా బ్లౌజ్ నీట్గా ఇలా ముడతలు లేకుండా బ్లౌజ్ పీస్ పైన ఇలా పరుచుకోవాలి. చూడండి కొంచెం కూడా ముడతలు లేకుండా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి.
తర్వాత కుట్టు కోసం కూడా ఇటువైపున మరొక పావు ఇంచు మార్కింగ్ వేసుకొని షోల్డర్ కుట్టు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం కూడా మరొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. ఇటువైపున బ్లౌజ్ కొంచెం కూడా ముడతలు లేకుండా నీట్గా ఇలా పట్టుకోవాలి. తర్వాత చెస్ట్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్, తర్వాత చంక డౌన్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ చెస్ట్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్, తర్వాత చంక డౌన్కి మార్కింగ్ అయిపోయే వరకు బ్లౌజ్ కదలకుండా చూసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ చుట్టూ మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత చంక కుట్టు దగ్గర నుండి చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. చూడండి, చంక కుట్టు దగ్గర ఒక మార్క్ చేస్తున్నాను మీకు కనిపించడం కోసం. ఈ మార్కింగ్ దగ్గర నుండి కొంచెం ఇలా క్లాత్ హోల్డింగ్ చేసి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ పైనుంచి కూడా క్లాత్ ఇలా హోల్డింగ్ వేసి ఇటువైపున కూడా ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ మిడిల్లో కూడా ఈ కుట్టు దగ్గర స్టిక్కీగా పట్టుకొని క్లాత్ ఇలా ఫోల్డింగ్ చేసి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయిపోయింది. ఈ బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అన్నీ ఒకసారి చూడండి, మీకు అర్థమైందా? అటువైపున చంక రౌండ్, ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం దీని పక్కనే మరొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, కుట్టు కోసం కూడా మార్కింగ్ చేసుకున్నాం కదా షోల్డర్ పైన, ఈ మార్కింగ్ దగ్గర నుండి మరొక హాఫ్ ఇంచు చంక రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ పై నుండి మనం కట్ చేసుకోవడానికి, ముందు మార్క్ చేసుకున్నదేమో కుట్టు వేసుకోవడానికి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఈ నెక్ రౌండ్ దగ్గర మార్కింగ్స్ కూడా కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్స్ కూడా కలిపేసుకోవాలి. కుట్టు కోసం మరొక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత చంక రౌండ్ కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి బ్లౌజ్ పైన పెట్టి ఒకసారి చూసుకోవాలి. చూడండి, చంక రౌండ్ దగ్గర నుండి టేప్ పట్టీలా, షోల్డర్ కుట్టు దగ్గర నుండి టేప్ పట్టీలా చూసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకి 8 ఇంచుల కంటే కొంచెం ఒక లైన్ మాత్రమే తక్కువ వచ్చింది. 8 ఇంచులు అన్నమాట మన చంక రౌండ్. ఇప్పుడు బ్లౌజ్ పైన పెట్టి చూసేటప్పుడు మనం ఖర్చు కోసం పై వైపున మార్కింగ్ చేసుకున్నాం కదా, అది వదిలిపెట్టేసి కింది లైన్ దగ్గర నుండి మాత్రమే చూసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ చంక కుట్టు దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వరకే చూసుకోవాలి. మనకి కరెక్ట్గా 8 ఇంచులు ఉంది. మన బ్లౌజ్ పైన ఓన్లీ జస్ట్ ఒక లైన్ మాత్రమే తక్కువ ఉంది కదా, ఇక్కడ మనకి 8 ఇంచులు వచ్చింది. అది మనం కుట్లలో అడ్జస్ట్ చేసుకోవచ్చు కుట్టు వేసేటప్పుడు. చంక కుట్టు దగ్గర నడుము లూజ్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి, ఖర్చు కోసం అలాగే కుట్టు కోసం. ఇప్పుడు బ్యాక్ డాట్ మార్కింగ్ కోసం షోల్డర్ మిడిల్లో నుంచి ఇలా పట్టి చూసుకోవాలి. టేపు 4 ఇంచులకి మార్కింగ్ చేసుకొని స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఓకే అండి, బ్యాక్ పట్టు మార్కింగ్ అయితే అయిపోయింది, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా బ్యాక్ పట్టు కట్ చేసుకోవాలి. కింది వైపున కట్ చేసేది వేస్ట్ క్లాతే అన్నమాట. మన నడుము పట్టి కోసం తీసుకున్నది కాదు, హాఫ్ ఇంచ్ కాదు, ఇది ఎక్స్ట్రా క్లాత్ సమానంగా ఉండడం కోసం మార్క్ చేసుకున్నాం కదా, అది కట్ చేయలేదు. అప్పుడు బ్యాక్ పట్టి ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత చంక కుట్టు దగ్గర బ్యాక్ డాట్స్ దగ్గర ఒక కట్స్ ఇచ్చుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ చంక కుట్టు దగ్గర ఒక కట్స్ ఇచ్చుకోవాలి. తర్వాత ఇటువైపున కుట్ల దగ్గర సైడ్ కుట్ల దగ్గర క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డాట్ దగ్గర కూడా ఒక కట్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా వేసి చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపున బ్యాక్ పార్ట్ స్ట్రేట్గా, తర్వాత ఈ షోల్డర్ దగ్గర చంక రౌండ్, ఈ చంక కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర కింది వైపున ఈ షోల్డర్ పైన కూడా కుట్టు కోసం అలాగే ఖర్చు కోసం రెండు మార్కింగ్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ కింది వైపున ఒక 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి.
ఇటువైపున అటువైపున మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ అన్నీ కలుపుకుంటూ స్కేల్తో స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. స్ట్రేట్గా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత క్లాత్ని పైకి ఇలా హోల్డింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ వరకు ఇలా హోల్డింగ్ చేసుకోవాలి. క్లాత్ హోల్డింగ్ చేసుకున్నాం కదా, ఈ హోల్డింగ్ పక్క నుండి మరొక మార్కింగ్ చేసుకోవాలి స్ట్రేట్గా. తర్వాత బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. షోల్డర్ పైన మనం మార్క్ చేసుకున్నాం కదా, కుట్టు కోసం అలాగే ఖర్చు కోసం ఈ రెండు మార్కింగ్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు లోతు మార్క్ చేసుకోవాలి. లోతు మార్కింగ్ కోసం మనం చంక కుట్టు దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వరకు మాత్రమే చేసుకోవాలి. ఈ మార్కింగ్ అటువైపుకి చేసుకోవద్దు, మనకి ఫ్రంట్ పార్ట్ లెంత్ తగ్గిపోతుంది అన్నమాట. ఈ మిడిల్లో మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇటువైపు అటువైపు జీరో సైజ్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. మన చంక గుట్టు దాటేసి కూడా చేసుకున్నాము అంటే మనకి లెంత్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఈ ఫ్రంట్ పార్ట్ లెంత్ తగ్గిపోయి మన చంక దగ్గర పట్టేసినట్టు అవుతుంది. ఇది ఖర్చు కోసం తీసుకున్నదే కాబట్టి మనం ఇక్కడ ఎలాంటి మార్కింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు లోతు ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ మిడిల్లో ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఈ పై వైపున కింది వైపున కొంచెం కొంచెం ఇలా కరువు తిరిగినట్టుగా జీరో సైజ్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మన వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు నెక్ రౌండ్ మార్కింగ్ చేసుకుందాం. నెక్ రౌండ్ మార్కింగ్ కోసం మనం ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఇది ఉక్స్ పార్ట్ అనమాట. నెక్ రౌండ్ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఈ షోల్డర్ పైన కుట్టు ఉంటుంది కదా, కుట్టు దగ్గర మీకు మార్కింగ్ చేసి చూపిస్తా చూడండి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుండి మనం బ్లౌజ్ పీస్ పైన చేసుకున్నాం కదా మార్కింగ్ కుట్టు కోసం, దీనిపైన పెట్టి చూసుకోవాలి నెక్ రౌండ్. మనం కుట్టు కోసం మార్కింగ్ చేసుకున్న దానిపైన బ్లౌజ్ షోల్డర్ కుట్టు పెట్టి ఇలా చూసుకోవాలి. మన బ్లౌజ్ పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు ఇలా నీట్గా పెట్టుకోవాలి, ముడతలు లేకుండా. కుట్టు దగ్గర షోల్డర్ కుట్టు దగ్గర నుండి నెక్ వరకు ఎలాంటి ముడతలు లేకుండా ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ స్ట్రైట్గా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ లోపల ఇలా రౌండ్ కరువు తిరిగినట్టుగా పట్టుకోవాలి. ఇలా ఇక్కడ నుండి రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుండి షోల్డర్ కుట్టు వరకు ఇలా రౌండ్ మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసి కుట్టు కోసం మరొక పావించి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజాపట్టి వైపున మరొక పావించి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. కుట్టు కోసం ఓన్లీ పావించి మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఈ నెక్ రౌండ్ దగ్గర నుండి ఉక్సు పట్టిలా చూసుకోవాలి. 4 ఉక్సులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు కోసం ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుండి ఇలా పట్టుకోవాలి. ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర నుండి స్ట్రేట్గా ఇలా పట్టుకోవాలి పొడవు. బ్లౌజ్ ఎక్కువగా సాగదీయకూడదు, జస్ట్ ఇలా నార్మల్గా పట్టుకొని ఇక్కడ కింది వైపున మార్క్ చేసుకోవాలి. చూడండి, నేను సాగదీయట్లేదు, జస్ట్ ఇలా పట్టుకున్నాను. ఈ కింది వైపున మార్క్ చేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ కింది వరకు మార్క్ చేసుకున్నాం కదా, మనం 2 ఇంచుల పైకి మార్క్ చేసుకున్నదా బ్యాక్ పట్టుది, దానికంటే ఒక పావు ఇంచు కిందికి వచ్చింది. ఇప్పుడు సైడ్ కుట్ల దగ్గర కూడా పొడవు ఎంత ఉందో చూసుకోవాలి ఈ బ్లౌజ్ పైన. చూడండి, షేప్ పట్టి వరకు చంక కుట్టు దగ్గర నుండి షేప్ పట్టి వరకు, ఈ చంక కుట్టు దగ్గర కింద వైపున ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి కుట్టు కోసం. తర్వాత ఈ చంక కుట్టు దగ్గర నుండి షేప్ పట్టి వరకు టేప్ పట్టి చూసుకోవాలి. ఇక్కడ షేప్ పట్టి దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నా చూడండి, మీకు కనిపించడం కోసం.
ఈ చంక కుట్టు దగ్గర నుండి షేప్ పట్టు వరకు ఇలా చూసుకొని తర్వాత ఇటువైపున మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ లెంత్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్స్ దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఈ సైడ్ జాయింట్స్ దగ్గర నుండి ఉక్సు పట్టి వరకు ఇలా చూసుకోవాలి. మనం మార్కింగ్ చేసుకున్న ఉక్సు పట్టి దగ్గర నుండి చంక కుట్టు వరకు అంటే సైడ్ కుట్ల వరకు ఇలా చూసుకొని స్ట్రేట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు మరొక విషయం చెప్పాలి. ఏంటి అంటే ఒక సిస్టర్ కామెంట్ చేశారు, ఫ్రంట్ పార్ట్కి చంక డౌన్ ఎలా తీసుకోవాలి అని. ఫ్రంట్ పార్ట్కి చంక డౌన్ మనం సపరేట్గా ఏం తీసుకోము కదా, ఓన్లీ లోతు మాత్రమే తీసుకుంటాం. లోతు ఎలా తీసుకోవాలి అంటే ఓన్లీ కొంచెం లావుగా ఉన్న వారికి మాత్రం లోతు కొంచెం ఎక్కువగా తీసుకోవాలి, కొంచెం సన్నగా ఉన్న వారికి కొంచెం తగ్గించి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్తో మనం చెస్ట్ లూజు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ చంక కుట్టు దగ్గర నుండి నెక్ రౌండ్ వరకు ఇలా చూసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నుండి చూసుకోవాలి. ఫ్రంట్ ఉక్స్ పార్ట్ ఉంటాయి కదా, ఉక్స్ పార్ట్ దగ్గర నుండి ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుండి ఇలా చూసుకోవాలి. చెస్ట్ లూజ్ కోసం మనం ఇలా ఉక్స్ పట్టి సైడ్ నుండే తీసుకోవాలి. కాజా పట్టి సైడ్ నుండి అయితే మనకి అది పెరిగి ఉంటుంది కదా కాజా పట్టి, అది మనకి ఎక్కువ వస్తుంది, అది మనకు కరెక్ట్ కాదు. ఇలా ఉక్స్ పట్టి నుండే తీసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ మార్కింగ్ చేసుకుందాం. ఉక్సు పట్టి దగ్గర నుండి ఒక 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మిడిల్లో కూడా ఒక 2 ఇంచులు, అంటే చెస్ట్ తక్కువగా ఉన్న వారికి మాత్రమే ఇలా 2 ఇంచులు, చెస్ట్ ఎక్కువగా ఉంటే 2.5 ఇంచులకు కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. డాటు పొడవు 2.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ప్రతిదీ మీ డౌట్ క్లియర్ చేస్తాను. ఇప్పుడు సైడ్ డాట్ కోసం కూడా టేప్ పట్టీలా చూసుకోవాలి. నెక్ రౌండ్ దగ్గర నుండి ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, 4 హుక్స్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వరకు చూసుకొని హాఫ్కి ఇలా సైడ్ డాట్ మార్క్ చేసుకోవాలి. పొడవు 2.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే అండి, ఈ రెండు డాట్స్ మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇటువైపున డాట్ మార్క్ చేసుకోవడానికి చూడండి, ఈ డాట్స్ రెండు ఇలా కలుపుకొని ఇట్లా మిడిల్లో చూసుకోవాలి మార్కింగ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇటువైపు నుండి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇటువైపున కూడా ఒక డాట్ మార్కింగ్ చేసుకోవాలి. కానీ మనం సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు మాత్రమే చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ముందుగానే కుట్టు వేసుకోవద్దు. ఈ డాట్ ఓన్లీ 3 డాట్స్ మాత్రమే కుట్టు వేసుకోవాలి. 3 డాట్స్ కుట్టు వేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు మాత్రమే ఈ డాట్ పడితే కుట్టు వేసుకోవాలి, లేదంటే లేదు. ఓకేనా? ఇక్కడ మీకు మరొక విషయం క్లియర్ చేస్తా చూడండి. ఒక సిస్టర్ కామెంట్ చేశారు, ఫ్రంట్ పట్టు తక్కువ ఉంది, బ్యాక్ పట్టు ఎక్కువ ఉంది. అలా ఉన్నప్పుడు మనం కుట్టేటప్పుడు ప్రాబ్లం అవుతుంది కదా. ఫ్రంట్ పట్టు కొంచెం ఎక్కువ ఉంటే మిడిల్లో డాట్ కుట్టు వేసుకోవచ్చు. కానీ బ్యాక్ పట్టు ఎక్కువగా ఉంటే మనం ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్ని కటింగ్లో పెంచుకోవాలి. పెంచాలంటే ఏం చేయాలి చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా స్ట్రేట్గా మార్కింగ్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు పెరిగింది చూడండి.
ఇలా మనం పైకి కరువు తీరినట్టుగా మార్క్ చేసుకున్నాం కదా ముందుగా, ఇప్పుడు ఇలా స్ట్రేట్గా మార్క్ చేసుకోవాలి. చూడండి, మనం ముందు మార్క్ చేసుకున్న దానికి ఇప్పుడు మార్క్ చేసుకున్న దానికి ఒక హాఫ్ ఇంచు క్లాత్ అనేది మనకి ఇక్కడ కలిసి వచ్చింది కదా. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచు పెంచుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచుతోనే మనకి బ్యాక్ పార్ట్ సెట్ అవుతుందా లేదా అంటే, ఒకవేళ సెట్ అవ్వకపోతే మన షేప్ పట్టీలలో కూడా కొంచెం మనం క్లాత్ అనేది పెంచుకోవచ్చు. అది ఎలానో నేను వీడియో చివరిలో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. షేప్ పట్టీలలో కూడా ఒక హాఫ్ ఇంచు క్లాత్ అనేది పెంచుకున్నాము అంటే మనకి సెట్ అయిపోతుంది బ్యాక్ పార్ట్. ఒక 1 ఇంచ్ కంటే ఎక్కువైతే మనకి రాదు, ఎందుకంటే మనం కొలత ప్రకారంగానే కట్ చేసుకుంటాం కాబట్టి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఒకవేళ ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా వస్తే మన ఫ్రంట్ ఇక్కడ డాట్స్ ఉంటాయి కదా, ఫ్రంట్ పార్ట్కి డాట్స్ దగ్గర కుట్టు వేసేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ ఎక్కువగా వస్తే నేను ఆల్రెడీ వీడియో చేశాను. ఒకవేళ కటింగ్ చేసిన తర్వాత కుట్టు వేసేటప్పుడు, అంటే కటింగ్ అయిపోయిన తర్వాత కుట్టు వేసేటప్పుడు ఏం చేయలేము కదా, ఒకవేళ బ్యాక్ పార్ట్ ఎక్కువ వస్తే అప్పుడు ఎలా కుట్టు వేసుకోవాలి అనేది కూడా ఒక వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది చూడండి. ఓకేనా. చూడండి, ఇటువైనా మన ఫ్రంట్ పార్ట్కి పెంచిన క్లాత్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా ఇటువైపున కొంచెం పెంచుకోవాలన్నమాట. మనకి బ్యాక్ పార్ట్ ఎక్కువగా రాకుండా ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా సరిపోవాలంటే ఇటువైపున మనం క్లాత్ అనేది కొంచెం పెంచుకోవాలి. తర్వాత షేప్ పట్టీలో కూడా కొంచెం పెంచాలి. ఓకేనా. ఇప్పుడు ఈ డాట్స్ దగ్గర ఖచ్చితంగా కట్ చేసుకోవాలి. చంక కుట్టు దగ్గర డాట్స్ మార్కింగ్ చేసుకున్న దగ్గర కట్ చేసుకుంటే మన కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఇది డబల్ ఫోల్డింగ్ పైన ఉంది కదా, ఇప్పుడు మరొక ఫోల్డింగ్ వేసుకోవాలి హ్యాండ్స్ కోసం. ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత ఇటువైపున ఈ చివరన ఒక మార్కింగ్ చేసుకోవాలి. చివరన స్ట్రైట్గా కట్ చేసుకోవడానికి ఇది వేస్ట్ క్లాత్ అన్నమాట. ఇటువైపున ఒక మార్కింగ్ చేసుకొని ఒక 1 ఇంచ్కి మరొక మార్కింగ్ చేసుకోవాలి. ఇది హెమ్మింగ్ పట్టి కోసం అన్నమాట. హెమ్మింగ్ పట్టి కోసం అయితే 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మనం పైపింగ్ వేసుకోవాలి అనుకుంటే ఓన్లీ ఒక పావించు మాత్రమే మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. పావించ్ ఏమో పైపింగ్ కోసం, ఒక 1 ఇంచ్ ఏమో హెమ్మింగ్ పట్టి కోసం. మనం హ్యాండ్స్ ఉల్టాయించుకోవాలి అంటే ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ తిరిగి తిప్పేసుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఉల్టాయించడం అన్నా తిరిగి తిప్పేసుకోవడం అన్నా ఒకటే. బార్డర్ ఉన్న హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ కూడా చివరన కొంచెం ఒక హాఫ్ ఇంచు పట్టి వస్తుంది కదా, అటువంటి బార్డర్ ఉన్న హ్యాండ్స్ కూడా ఒక హాఫ్ ఇంచ్కే మార్కింగ్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఇటువైపున ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ మార్క్ చేసుకునేటప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ నుండి వేసి మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఇటువైపున హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి, తర్వాత హ్యాండ్ పొడవు మార్క్ చేసుకోవాలి. చూడండి, బ్లౌజ్ని ఇలా బ్యాక్ పార్ట్ నుండే వేసి చూసుకోవాలి. హ్యాండ్స్ మార్కింగ్ బ్యాక్ పార్ట్ వేసి మాత్రమే హ్యాండ్ మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ మార్క్ చేసేటప్పుడు కదలకుండా నీట్గా ఇలా పెట్టుకోవాలి, ముడతలు లేకుండా. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర హ్యాండ్ డౌన్కి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్కి హ్యాండ్ పొడవు దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చంక లూజ్ దగ్గర అలాగే చంక డౌన్కి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ డౌన్కి మార్కింగ్ చేసుకొని ఇప్పుడు బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది హ్యాండ్ పొడవు, హ్యాండ్ డౌన్, తర్వాత ఇటువైపు హ్యాండ్ లూజు. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. షోల్డర్ పైన ఒక 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని స్ట్రేట్గా స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్ నుండి ఆ మార్కింగ్ వరకు స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ నుండి కొంచెం కరువు తిరిగినట్టుగా హ్యాండ్ మార్క్ చేసుకోవాలి. మనం మార్క్ చేసుకున్న దాని దగ్గర నుండి మనకి హ్యాండ్ కరువు షేప్ వచ్చేలాగా ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, మార్కింగ్ దగ్గర నుండి పై వైపునేమో పైకి మార్క్ చేసుకోవాలి, కిందికి పోయేసరికి కింది వైపునకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చంక కుట్టు దగ్గర నుండి హ్యాండ్ లూజ్ వరకు ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం మార్క్ చేసుకొని మనకు హాఫ్ ఇంచు కుట్టు కోసం కూడా మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న హ్యాండ్ కట్ చేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, చంక కుట్టు దగ్గర కట్స్ ఇచ్చుకోవాలి, షోల్డర్ పైన కూడా కట్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు లోతు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. హ్యాండ్స్ ఇలా ఓపెన్ చేసి పెట్టుకున్న తర్వాత మనం చంక కుట్టు దగ్గర కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ కట్స్ ఇచ్చుకున్నది వదిలిపెట్టేసుకోవాలి. ఇక్కడ నుండి షోల్డర్ పైన కట్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ కట్స్కి ఇవతల వైపుకి ఒక 1.5 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ నుండి ఆ మార్కింగ్ వరకు కొంచెం కొంచెం కరువు తిరిగినట్టుగా మార్క్ చేసుకోవాలి. మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండాలి. ఈ చివర ఆ చివర కొంచెం జీరో సైజ్ ఉండేలాగా మార్క్ చేసుకొని లోతు కట్ చేసుకోవాలి. లోతు మరి ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుందంటే ఇట్లా చంక దగ్గర ఎక్కువ ముడతలు వస్తుంది. కొంచెం లావుగా ఉన్నవారికి మాత్రం కొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు, కొంచెం సన్నంగా ఉంటే కొంచెమే తీసుకోవాలి, లోతు ఎక్కువగా కట్ చేసుకోవద్దు. ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట, లోతు ఎక్కువ తీసుకుంటే ఏమవుతుంది కానీ అంటే మనకి ఇలా ముడతలు ముడతలు వస్తుంది. మనం కాలర్ నెక్ బ్లౌజ్కి కానీ బోట్ నెక్ బ్లౌజెస్కైనా మనకు 1 ఇంచ్ అయినా లోతు తీసుకోవాల్సి ఉంటుంది. నార్మల్ బ్లౌజ్కి అయితే ఇలా ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు షేప్ పట్టీలు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మన బ్యాక్ పట్టు ఎక్కువగా ఉండి ఫ్రంట్ పట్టు తక్కువగా ఉంటే ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చెప్పాను కదా. ఇప్పుడు మనకి ఇక్కడ షేప్ పట్టి క్లాత్ అనేది సరిపోవట్లేదు అన్నమాట. ఎటువైపు నుండి చూసినా సరిపోవట్లేదు. ఇప్పుడు క్లాత్ ఇలా ఓపెన్ చేసి వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఓపెన్ చేయడం వల్ల మనకి షేప్ పట్టి అనేది కొంచెం పెద్దగా తీసుకోవచ్చు. మన కాజా పట్టి నుండి కొలుచుకోవాలి. ఇలా పొడవు అనేది కాజా పట్టి నుండి కొలుచుకోవాలి. ఇప్పుడు ఇటువైపున 3 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 3 ఇంచులకి మార్క్ చేసుకొని మిడిల్లో కూడా ఒక 3 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ముందు ఈ చివరన 3.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మనకు షేప్ పట్టి ఇటువైపున పొడవు కావాలి. మిడిల్లో కూడా 3 ఇంచులకి మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకుంటూ ఇప్పుడు షేప్ పట్టి కట్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ పొడవుగా వచ్చి ఫ్రంట్ పార్ట్ చిన్నగా ఉన్నప్పుడు మనం ఇటువైపు షేప్ పట్టీని పొడవుగా తీసుకోవాలన్నమాట, బ్యాక్ పార్ట్కి సెట్ అవ్వడం కోసం. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. ఈ 2 షేప్ పట్టీలు వేసి మరొక 2 షేప్ పట్టీలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వేసుకున్నాం కదా, ఇలా వేసి చూసుకున్నప్పుడు చూడండి, ఇక్కడ మనం ఇది ఫ్రంట్ డాట్ కుట్టు వేసుకుంటాం కదా, ఇది షేప్ పట్టి అనమాట. చూడండి, ఫ్రంట్ పార్ట్ మనకి పెరుగుతుంది ఇటువైపున. చూడండి, ఫ్రంట్ పార్ట్కి కొంచెం హాఫ్ ఇంచు తీసుకున్నాం. ఈ ఫ్రంట్ పార్ట్ హుక్స్ వైపున చిన్నగా ఉన్నా కూడా మనకి ఇటువైపున కొంచెం పొడవుగా చేసుకోవాలంటే ఇలా వేసుకోవాలన్నమాట మార్కింగ్. చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పెరుగుతుంది మనకు అవసరం లేదు కాబట్టి కట్ చేసుకున్నాం. నేను మార్కింగ్ చేసేటప్పుడు చూపించాను కదా మీకు. ఇప్పుడు షేప్ పట్టి కూడా ఇలా పెంచుకోవచ్చు. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. నాకు కామెంట్ చేసిన సిస్టర్ ఇది చూస్తారో లేదో తెలియదు, ఒకవేళ చూసినట్టయితే నాకు కామెంట్ చేయండి అర్థమైందా లేదా, లేకపోతే మీకు మరొక మెథడ్లో చూపిస్తాను. ఓకే అండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మనకు ఫ్రంట్ పార్ట్ ఇలా వేసుకున్నప్పుడు పొడవుగా ఎక్కువైతే ఇప్పుడు మిడిల్లో ఒక డాటు కుట్టు వేసేసుకోవచ్చు. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.